Audio Jungle. Audio Jungle. Audio Jungle. Devarakadra నియోజకవర్గం కౌకుంట్ల మండలం వెంకటగిరి గ్రామం నుండి వెంకంపల్లి వెళ్లేదారి రైల్వే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల దయనీయ స్థితికి మారడం వల్ల ఈరోజు ఉదయం అన్ని పార్టీల ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. కొద్దిసేపటి తర్వాత ఎంఆర్ఓ, ఎంపీడీఓ సంఘటనా స్థలానికి చేరుకుని రేపటిలోగా రోడ్డుకు మరమ్మతులు చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతకుముందు రోడ్డుపై నాయకులు వరినాటి నిరసన తెలిపారు.
వెంకటగిరి నుంచి వెంకంపల్లి వరకు ఉన్న కనెక్టివిటీ రోడ్డు ప్రజలకు ఇబ్బంది పెట్టడం వల్ల దానికి కారకుడు విష్ణువర్ధన్ రెడ్డి అనే కాంట్రాక్టర్ కాబట్టి ఈరోజు అందరం అఖిల పక్షాల అందరం పార్టీలకు అతీతంగా వచ్చి ఈ రోడ్డు మీద నిలబడి ధర్నా చేయడం, రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఈరోజు నేను గవర్నమెంట్కి ఒకటే సూచన సూచన చేస్తున్నాను. కౌకుంట్ల మండలంలో రోడ్ల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ఈ రోడ్డు మెయిన్గా ఈ వెంకటగిరి నుంచి వెంకంపల్లి రోడ్డుకు కనెక్ట్ అయ్యే రోడ్డుకు చాలా వ్యవసాయ భూములు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం మాటి మాటికి మాది ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పి పొంకాలు కొడుతుంది. ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళ పరిణామాలు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ సంవత్సరం పైన ఒక under bridge under bridge start అయ్యి వెంకటగిరి నుంచి వెంకం ఎయిటీన్ మంత్స్ ఎయిటీన్ మంత్స్ పైన అయిపోయింది. కాంట్రాక్టర్ పై ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాంట్రాక్టర్ నిర్లక్ష్యము ఇక్కడ ఈ రోడ్డు మీద కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ కొత్తకోటకి వెళ్ళాలన్నా ఇదే దారి, ఆత్మకూరుకి వెళ్ళాలన్నా ఇదే దారి, అమ్మపూర్కి వెళ్ళాలన్నా ఇదే దారి, ఒకటే ఒక రోడ్డు కనెక్ట్ ఉంటుంది. ఈ రోడ్డు దాటనికే నరకయాతన చూస్తున్నారు. ఇప్పుడు ముందే వ్యవసాయదారుల కాలం ఇది. వ్యవసాయదారుడు ఇప్పటికే పంట నష్టపోవడం జరిగింది. వర్షాలు ఎక్కువ వర్షాలు ఎక్కువ పడడం వల్ల, యూరియా లేకపోవడం వల్ల అది అది పక్కకు పెడితే అంతకంటే మించి ఈ రోడ్డు నరకయాతన చూపిస్తా చూపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డుకు మరమ్మతులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆ విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన పిలిపించి పిలిపించి ఆయన ఆయన నిర్లక్ష్యానికి గల కారణాలు కంపల్సరీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇది ఇట్లాంటి ఇట్లాంటి పరిణామాలు మంచి పరిణామాలు కావు. ప్రజలకు మౌలిక వసతులు, విద్య, వైద్యం, రోడ్డు రవాణా వ్యవస్థ ఎక్కడైతే మెరుగుంటుందో అక్కడ సమాజం బాగుపడతాయని చెప్పి నానుడు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డు మీద ఉన్న ఈ రోడ్డు మీద ఖచ్చితంగా ప్రజా ప్రజలు ఎవరు అధికారులు దృష్టి సారించి అధికారులు దృష్టి కంపల్సరీ దీన్ని మెరుగుపరచాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆల్రెడీ టెండర్ అయిన రోడ్లు దాసరపల్లి నుంచి వెంకటగిరి రోడ్ రోడ్డు అదొక టెండర్ అయి ఉన్నది. ముచ్చింతల నుంచి కౌకుంట్ల వరకు అదొక బీటీ రోడ్డు టెండర్ అయి ఉన్నది. ఈరోజు దేవరకద్ర శాసనసభ్యులు ఆయన ఎన్నికై ఇరవై నెలలు కావస్తుంది. ఆ రోడ్ల మీద ఎలాంటి దృష్టి పెడతలేడు ఆయన. మరి ఎందుకోసమో ఈ కౌకుంట్ల మండలం మీద ఆయన వివక్ష చూపిస్తున్నాడని చెప్పి మాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ రోడ్ల మీద మౌలిక వసతుల మీద తగు చర్య తీసుకోకుంటే రాబోయే పరిణామాలు పార్టీలకు ఖచ్చితంగా మేమందరం ముందరికై ఉద్యమించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా నేను సూచనాప్రాయంగా హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడున్న రైతన్నలకు కూడా నేను ఒకటి విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం అని చెప్పి వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చి ఈరోజు ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. ఇప్పుడు మేము ఇక్కడ ఇక్కడ రాస్తారోకో చేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా అధికారులు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఇప్పటివరకు ఎవరు రాలేదు. ఇక్కడ బస్సు ఆగి కూడా ఛాన్స్ అయిపోయింది. ఈ పరిస్థితి ఆల్మోస్ట్ రెండు మూడు నెలల నుంచి ఈ రోడ్డు మీద నరకయాతన చూస్తున్నారు జనాలు. ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు కూడా ఇదే రోడ్డు పోటీ వస్తుంటారు, పోతుంటారు. కానీ ఈ మా రోడ్డు దయనీయ పరిస్థితి ఏంటని చెప్పి కూడా ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడుకోరు. కేవలము ప్రజలను మభ్యపెట్టి ఈరోజు ప్రజాపాలన జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి నేను హెచ్చరిస్తున్నాను, సంబంధిత కాంట్రాక్టర్ ఎవరైనా సరే, ఆయన ఏ స్థాయిలో అయినా సరే ఇక్కడికి రావాల్సిందే, వచ్చి ప్రజలకు సంజాయిషి చెప్పాల్సిందే. ఈ రోడ్డుకు ఈ ఈ నిర్లక్ష్యానికి గల కారణాలు ప్రజలకు తెలియజేయాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అన్ని పార్టీల నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.